మా రాయలసీమ వాళ్ళ పల్లి పచ్చి పులుసు ఇలా చేశారంటే వారానికి 2 సార్లైనా చేసుకుని తింటారు. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్లోకి ఒక కప్పు వరకు పల్లీలు వేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోండి. అందులోనే ఒక 10 పచ్చిమిర్చి వేసుకుని అవి కూడా డ్రై రోస్ట్ చేసుకుని తీసేసుకోండి. ఇప్పుడు పల్లీల మీద ఉన్న పొట్టు తీసేసి ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఆ తర్వాత వేయించిన పచ్చిమిర్చి, ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ వరకు బెల్లం వేసుకోండి. ఉప్పు, కారం, పులుసు అంతా కూడా బ్యాలెన్స్ చేస్తుంది, చాలా టేస్టీగా వస్తుంది. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుని ఒక బౌల్లో తీసుకోండి. ఆ తర్వాత తరిగిన ఉల్లిపాయలు ఒక దాంట్లో సగం వేసుకుంటున్నాను, సగం పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం వేసేసుకుని ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోండి. ఒక 2-3 గ్లాసుల వరకు వేసేసుకుని టేస్ట్ అడ్జస్ట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని వేడి వేడి ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, తరిగిన ఉల్లిపాయలు ఇంకా సగం ఉన్నాను కదా ఆ సగం వేసుకోండి. కలర్ కోసం కొద్దిగా పసుపు వేసుకుని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మిక్స్ చేసుకోవడమే. అంతే, పల్లి పచ్చి పులుసు అయితే రెడీ.